అమౌంట్ని ఫిక్స్ చేయడం జరిగింది. అవి ఈ ఐదు సంవత్సరాల్లో మీ ఎవరికే రాలా, కానీ రానున్న రోజుల్లో అవే కాకుండా ఏదైతే కిట్ల రూపంగా కానీ మరి కార్మికులకు ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ తీర్చే విధంగా బోర్డులో తీర్మానాలు చేసి ఖచ్చితంగా మీ అందరికీ కూడా మేలు జరిగేలాగా నేను చూస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాగే ఈ చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కూడా ఉపయోగించుకోండి. ఎందుకంటే ఒక నిజంగానే ముప్పై వేలు అయింది ఎందుకులే అని అనుకున్నారనుకోండి, అలా అలా అక్కలా రండి ముప్పై వేలు అయిందండి ఇలాగే అని ఆ బిల్ సెట్కి వస్తే ఖచ్చితంగా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి మీకు డబ్బులు వచ్చే ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే డబ్బులు ఉన్న వాళ్ళు కాదు కదా, ఇక్కడ ఉన్న అందరూ కూడా కార్మికులు కదా. ఈ కార్మికులకి మంచి చేసే విధంగా ఈ బోర్డుని తీర్చిదిద్దుదామని చెప్పి ఏదైతే ఈ ఫండ్ ఉందో ఆ ఫండ్ని ఇదే కాకోకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఫండింగ్ వస్తుంది దీనికి దీనికి సంబంధించి. ఇంకా ఏదైనా కొత్తగా స్కీములు ప్రవేశపెట్టడానికి కూడా అవకాశం ఉంటే ఆ అవకాశాలన్నీ వినియోగిస్తామని చెప్పి గతంలో మరి ఆదరణ పేర్లతో మీ అందరికీ కూడా చాలామంది కిట్లు ఇచ్చారు. ఇప్పుడు ఆ స్కీము లేకపోయినా బోర్డు ద్వారా ఏదైతే కార్మికులకు కావాలో అవన్నీ కూడా జరిపించడానికి మరి చీఫ్ మినిస్టర్ గారు అన్ని రకాల ముందున్నారని, ఈ ఇందులో ఒక్క రూపాయి కూడా మరి ప్రభుత్వం తీసుకెళ్ళదని చెప్పి ఆ డబ్బుని మీ మీ సెస్ ద్వారా వచ్చిన డబ్బుని కార్మికుల ఉపాధికి, కార్మికుల మరి కష్ట నష్టాలకి వాడతామని చెప్పి తెలియజేసుకుంటూ.